స్పీడ్గా బాగా స్పీడ్గా లాగాలి,
సో ఈవిడ దగ్గర ఉంటే మనకి ఈ రేకులు తీయటం అయితే వచ్చేస్తుంది అనమాట.
బాగా స్పీడ్గా వేసేవాలండి.
సో చాలా మందికి తెలీదు రేకులు ఎలా తీయాలనేది, దీనివల్ల మీకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది.
3వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా చూద్దాము.
ఇలా ప్రెస్ చేయాలన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ కాజా కదలదు అంటున్నారు. సో వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి వెంట వెంటనే తయారు చేసేస్తున్నారు, మనకి ఇవి కుదరదు. ఈవిడే చుట్టినాక ఇచ్చేస్తున్నారు. దీన్నే మోదీ లడ్డు అంటారు. చాలా మందికి తెలీదు. ఇది ఏంటంటే వీళ్ళు కలర్ కూడా యూజ్ చేయరన్నమాట. ఇది కలర్ వచ్చేసి మనం కేకుల్లో యూజ్ చేస్తాం కదా, దాన్ని వెసెన్స్ అంటారు కదా, ఆ వెసెన్స్ అయితే యూజ్ చేస్తారు. ఇప్పుడైతే మేము ప్రజెంట్ అయితే వల్లూరులో అయితే ఉన్నాము. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ బెల్లం తయారీ చేస్తారు అని చెప్పడం వల్ల అయితే ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది సీజనల్గా అయితే తయారు చేస్తారంట. అంటే జనవరిలో, డిసెంబర్ ఆ టైంలో అయితే తయారు చేస్తారంట. సో ఇక్కడికి వచ్చేసరికి అయితే నేను ఆ ప్రాసెస్ అయితే తీయలేకపోయాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్ని క్లోజ్ చేసి ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకోటి తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని స్వీట్ షాపులు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ కొన్ని స్పెషల్ అయితే తయారు చేస్తున్నారు. అవన్నీ తీద్దామన్న ఉద్దేశంతో కొన్ని అయితే కవర్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ కాజా అయితే తయారు చేస్తున్నారు. ఆ స్వీట్ కొట్లో కాజా ఫేమస్ అంట. సో అందుకని వెళ్ళి ఆ వీడియో అయితే తీయటం అయితే జరిగింది. ఎందుకంటే నేను బెల్లం ఫేమస్ అని బెల్లాన్ని తీయట్లేదని చాలా మంది అనుకుంటారు. అందుకని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బెల్లం మాకు ఎక్కడా దొరకలేదు. కానీ ఎక్కువగా ఒకప్పుడు బెల్లం ఎక్కువగా వంట ఇక్కడే జరిగేదంట. బెల్లం తయారీ కూడా ఈ గ్రామంలోనే ఎక్కువగా తయారు చేసేవారంట. క్రమేపీ మనకి ఆ పంట తగ్గటం వల్ల ఇప్పుడు బెల్లం తయారీ కూడా తగ్గించేశారంట. అందుకనేసి ఆ వీడియో అయితే తీయలేకపోయారు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలానికి సంబంధించిన వల్లూరు అనే గ్రామం. ఈ గ్రామం మండల కేంద్రమైన ఆచంటకి ఇంచుమించు 9 కిలోమీటర్ల దూరంలో ఉంది.
వల్లూరు ఈ గ్రామం తీయటానికి ప్రధాన కారణం ఈ గ్రామంలో ఎక్కువగా బెల్లం తయారీ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఒకప్పుడు చెరకు పండించే గ్రామాల్లో ఈ గ్రామం ఒకటి. ఈ చెరకు పంట కాలక్రమేణా తగ్గడం వలన బెల్లం తయారీ కూడా తగ్గడం వచ్చింది. ఇది సీజనల్గా తయారు చేయడం వలన ఎక్కువగా డిసెంబరు, జనవరి నెలల్లో తయారు చేస్తూ ఉంటారు. ఈ గ్రామం ఎలా ఉందో ఈ రోజు చూద్దాం రండి.
వల్లూరుకి సంబంధించిన కమ్యూనిటీ హాల్ అన్నమాట. ఇది వచ్చేసి రామాలయం. మనకి రెండు కూడా ఒకే చోట
బెల్లం ఫేమస్ అండి. బూరుగుపల్లి బెల్లం ఫేమస్ అండి.
బెల్లం ఫేమస్ అంటారు. అది సీజనల్గా తయారవుతూ ఉంటుంది.
ఆయ్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉంటుందండి.
సంక్రాంతికి ఉంటుందండి. ఇంకా పాత అయిపోతుంది.
పాతి అమ్ముతూ ఉంటారు. ఓకే, ఎక్కువ తయారు చేస్తారు.
సంక్రాంతికి అయితే.
తయారు చేసేవారండి.
పూర్వం తయారు చేసేవారు, ఇప్పుడు తగ్గిపోయింది అంటారా?
బాగా తగ్గిపోయిందండి.
ఎందుకనండి?
అది వ్యవసాయ భూములు వత్తం వల్ల తగ్గిపోయినాయండి.
అంటే ఇక్కడ ప్రజెంట్ వరి పండిస్తున్నారు.
అవునండి.
ఓకే, ఇదివరకు అయితే ఎక్కువ పండించేవారండి.
పండించేవారు.
ఇప్పటికీ బెల్లం తయారు చేస్తూ ఉంటారంట కదండి.
తయారు చేస్తారండి. ఇక్కడ మట్టమన్ చెరువులో తయారు చేస్తారు.
సీజన్లో తయారు చేస్తారు, మామూలుగా అయితే కనిపించదు.
సరే.
ఇది వల్లూరుకు సంబంధించిన హై స్కూల్. ఇదే మాట స్కూల్. దీనికి ఆనుకునే మనకి థియేటర్ ఉంటుంది, దాని పక్కనే టెంపుల్ కూడా ఉంటుంది అన్నమాట. సో దేవరా మూవీ రిలీజ్, అందుకని కొంచెం హడావిడిగా అయితే ఉందన్నమాట. చూద్దాం ఈ village ఎలా ఉండబోతుందని. సో థియేటర్ అయితే ఇలా ఉంది, హడావిడి హడావిడిగా ఉంది ఈ రోజు అంతా.
ఏమండి, ఇటు వల్లూరు నుంచి తర్వాత ఏ ఊరు వస్తుందండి?
ఇదేంటండి ఆయిలా?
ఆయిల్ అంటే కొడమంచి
నూనె.
అలా కాదండి, ఆచంట వస్తుందండి ఇటు.
శ్రీదేవి గారు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారమ్మా ఇవి?
ఇవండి ఒక 7 సంవత్సరాలు అలాగా.
7 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్. ఏంటి వల్లూరులో ఎక్కువ స్వీట్ ఐటమే తయారు చేస్తారా ఏంటి?
అలా
కావాల్సిన వాళ్ళు పట్టుకెళ్తారండి.
కావాల్సిన అంటే మీరు పెనుమంచిలి అంటే చుట్టుపక్కల ఉన్న ఊర్లు తీసుకెళ్తారు.
పెను మంచిలి అలా పంపుతామండి. తీసుకెళ్తాం.
అంటే రోజుకొచ్చి ఎన్ని తెస్తారమ్మా?
200 తెస్తాను.
200. ఓకే. పిండి ఏం వాడతారు చెప్పండి?
బియ్యం పిండి అండి.
బియ్యం పిండి అంటే ఏ బియ్యం తీసుకుంటారు?
పూతరేకుల బియ్యం వేరేగా ఉంటాయండి.
పేరేంటంటే అట్లా పేరు?
పేరు మనకు తెలియదండి. బొండాల బియ్యం అంటారండి. లావుగా గింజ ఉంటుందండి, తెల్లగా.
లావుగా ఉంటుంది మనకి.
యాత్రిపురం నుంచి వస్తాయండి.
ఆత్రేయపురం నుంచి వస్తాయండి.
ఓకే. అంటే రైస్ మనకి పూతరేకులు అనగానే మంచిలే ఆత్రేయపురం అనేసి అంటారు కదా, మనకి ఇక్కడ వల్లూరులో కూడా తయారు చేస్తున్నారు అన్నమాట.
ఇలా అమ్మాయి కూడా చేస్తాను యూట్యూబ్ ఛానల్లో.
ఆహా! ఓకే అండి.
మొత్తం ఆవిడ
బాగుంటుంది. అంటే తణుకు దగ్గర.
బిస్కెట్లు అవి చేసి పెడుతున్నాను.
ఆహా! ఓకే అండి. బయటకొచ్చేస్తుంది
అయిపోద్దండి.
అంటే హీట్ వల్ల అంటారా?
మంట వీటి వల్ల వస్తాయండి.
అక్క అక్కడ త్వరగా వచ్చింది కాదు కదా, మనం తీసాం చాలాసేపు పట్టేది.
ఎక్కడ?
కుండను బట్టి అంటారండి, అలా ఏమన్నా ఉంటుందా?
ఏ మళ్ళీ ఏమిటి తీసిపోరండి. అదే పుల్లలు ఉంటారు.
కొన్ని ఇరిగిపోయాయండి.
వచ్చి కదా ఇంత నీట్గా.
మామూలుగా బీటలు వచ్చేసేవి.
అదే వీటుతో కోతి ఇరిగిపోతాయండి.
ఆవిడ ఈవిడంటే చిన్నప్పటి నుంచి చేస్తుందండి.
మంట వీటితో కోతే
అంటే బీటలు వచ్చేసినట్టు ఉండిపోయేదండి. ఇరిగిపోయి.
ఇలాగా మంట వీటిని బట్టి ఉంటుంది.
ఏంటి సైడ్ ఏమన్నా తయారు ఉన్నాయండి? సైడ్ ఏమన్నా ఇంకా తయారు
కావాలండి మీకు?
ఆ, తయారు చేసి కావాలి.
తయారు చేసి వల్లూరు వెళ్తే వాళ్ళు తయారు చేస్తారండి. మరి
అంటే మన కళ్ళ ముందు తయారు చేసి ఉంటారు తప్ప అన్ని తయారు చేసేసి చూడలేదు.
కళ్ళ ముందు తయారు చేస్తూ ఉంటారండి.
ఎప్పుడండి వెళ్తానండి.
ఈ సీడీ షాపు ఒకటి ఉంటుందండి మిఠాయిపురం అయితే కానీ అడిగితే వాళ్ళు చెప్తారండి.
ఆ.
జాంగ్రీ.
రైస్ అయితే మనకి ఆత్రేయపురం నుంచి అయితే వస్తుందంట. వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఏంటమ్మా ఒక నైట్ నానబెడతారా?
కాదండి, పొద్దున్న మాటలు లేచిన తోటగా 6:00కల్లా వేసుకుంటారు. 2 గంటలు నానతాయండి పేరు బియ్యం. మళ్ళీ వీటిని 2 గంటలు మెత్తగా జిగురు వచ్చేలాగా 2 గంటలు రుబ్బాలండి గ్రైండర్లో.
2 గంటలు రుబ్బాలా?
అదిగోండి అదిగోండి.
అబ్బో, గ్రైండర్లోనే రుబ్బాలండి.
గ్రైండర్లో ఒక గ్రైండర్ ఉంటుంది కానీ అందులో
ఇంకా అందులో ఏం కలపక్కర్లేదా?
ఇంకేం కలపక్కర్లేదండి, మెత్తగా ఆటిలాగా జిగురు వచ్చేలాగా అయితే సరిపోతుంది.
అంటే ఒక కేజీ పిండికి ఎన్ని రేకులు వస్తాయమ్మా? ఏమో చెప్పగలరా?
ముక్కలు అవ్వకుండా ఉంటే 200 వచ్చేస్తాయండి.
200 వస్తాయి.
వస్తాయి. ముక్కలు అయిపోతే రావండి, 180 170 అలా వస్తాయి.
ఓకే. మీరు రోజుకొచ్చి ఎన్ని తీస్తారు?
200 తెస్తానండి.
200 తీసేస్తారు. ఒకవేళ ఆర్డర్ ఎక్కువ వచ్చింది అనుకో, ఎన్ని తీయగలరమ్మా?
ఇంక తీయలేండి, పిల్లలు అవి చిన్నపిల్లలండి, ఇంక తీయలేనండి.
ఇంక మీ 200 వరకు క్యాపబిలిటీ అంతవరకే తీస్తారు. ఓకే. ఈ మీకు వస్తాయమ్మా? మేము కూడా తయారు చేస్తే మాకు వస్తాయంటారా?
నేర్చుకుంటే వస్తాయండి, వస్తాయి.
నేర్చుకుంటే వస్తాయి. మీరు నేర్పేస్తారేమో. ఆయిల్ తీసుకుంటున్నారేంటి?
ఆయిల్ రేకు రేకు రాస్తే కొంచెం బాగా లేస్తుందండి, బాగా
ఓకే. ఆయిల్ బట్టి కొంచెం రేక్ అయితే త్వరగా వచ్చేస్తుంది.
వస్తుందండి, బాగా లేస్తుంది.
ఓకే.
మళ్ళీ తుడవకుండా కూడా వేయకూడదు.
మరి కొన్ని కొన్ని బ్రేక్ అయిపోతున్నాయి, దానికి ఏంటండి అసలు?
ముక్కలు అయిపోయానా అది పిండి కలవకపోయినా లోపల గుడ్డకి బాగా పట్టకపోయినా అందుకని వస్తాయి.
మరి సరిగ్గా ఓకే. ఆహా!
ఒకటి పిండి పలచ పడిపోతే వచ్చేస్తాయండి. చక్కగా కలుపుకోవాలని కలుపుకునేటప్పుడు ప్రతి రేకు వేసేటప్పుడు ఇలాగా పళ్ళు కడుక్కుంటా ఉంటే రేకు పడుతుంది.
ఇప్పుడు మీరు గ్లాస్ పిండి తీసుకున్నారనుకోమ్మా, దానికి ఎన్ని నీళ్లు కలుపుతారు మాక్సిమం? ఉజ్జాయింపు అని చెప్పండి.
గ్లాస్ బుల్ గ్లాసు పిండి అయితే ఇంకో బుల్ గ్లాసే పడతాయండి నీళ్ళు, ఇంకా ఎక్కువ పడతాయి.
అంతేనా? మేము అనుకుంటున్నాం ఎక్కువ నీళ్ళు వేస్తారేమో, అంటే పలచగా కనిపిస్తుంది కదా, ఎక్కువ నీళ్ళు వేస్తారేమో.
ఇప్పుడు అలాగ ఉంటుందండి, ముందు చిక్కగా ఉంటుందండి. పిండి అయిపోయిందండి, ఇలా చూపెడుతున్నాండి మీకు.
ఓకే.
మళ్ళీ రుబ్బాలండి.
ఈ ఆకుల మీదే చెయ్యాలి కదమ్మా ఇవి?
ఆకలి
ఈ కుండ మీకు వేరేగా ఎక్కడైనా దొరుకుతుందా? లేకపోతే బయట అమ్ముతారు.
బయట అమ్ముతారండి.
ఇప్పుడు ఈ రేకులు చూస్తున్నాం కదండి, ఈ వేడిగా అంటే తీసిన వెంటనే అయితే ఇలా పట్టుకోవడానికి ఉండదంట, ఎందుకైతే బ్రేక్ అయిపోతాయి అన్నమాట. వీళ్ళు కేజీ కదమ్మా, కేజీ పిండికే కదా, కేజీ పిండికి వచ్చి 200 రేకులు అయితే తీస్తారంట. ఇక్కడ నుంచి వేరే వేరే ప్లేస్కి అయితే పంపిస్తారన్నమాట. మనకి వల్లూరు గ్రామం ఎంటర్ అయిన కాడి నుంచి ఇటువంటి స్వీట్ షాపులు కానీ వీటికి సంబంధించిన పిండి వంటలకు కానీ ఏ ఒకటి కనిపిస్తానే ఉంటాయి. సో దీని పక్కనే ఆనుకుని ఇంకా సేమ్ ఇలాగే పూతరేకులు కూడా తీస్తారు. చూద్దాం అవి కూడాను. వీళ్ళకి అయితే మనం ట్రై చేద్దాం ఎలా వస్తుంది ఏంటనేది. నేను ట్రై చేస్తున్నాను అనమాట. మనకు వస్తుందో రాదో కూడా తెలియదు, ఏదో ట్రై చేయటం, ఎందుకంటే ఇది ఒక సరదాగా అనిపిస్తుంది కానీ ఇవి కష్టమే.
వేసాను. ఇంకా మీకు స్పీడ్గా లాగాలండి, బాగా బాగా స్పీడ్గా లాగాలండి.
స్పీడ్గా లాగాలంటారా? సో మనం వేసిన ఇలా వస్తుందన్నమాట. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేకపోతే ఇలాగే పిండి పాడు చేసేస్తాం మనం. కింద వరకు తీస్తున్నారు కదా మీరు. ఏంటంటే నేను నాకు కొత్త కదా, జస్ట్ నేను స్లోగా తీసాను అనమాట. ఇదేంటంటే స్పీడ్గా లాగేయాలంట, ఇంక ఇలా వస్తుంది మనం తీసినవి అయితే. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కదా, ఇంకా అది పాడైపోయినట్టే. మరి ఆయిల్ అయితే అప్లై చేస్తున్నారు అనమాట. ఈ ఆయిల్ అప్లై చేయడం ఏంటంటే ఈజీగా రావటం, ఈజీగా
బాగా వేస్తుంది. ఇంకేమవుద్ది,
అయిపోయిందండి.
ఇంకా అవ్వలేదండి.
అండ్ నేను చేసే మిస్టేక్ ఏంటంటారు, ఇలా ఇలా వచ్చేస్తుంది,
స్పీడ్గా వేయట్లేదు కదండి, అది మంట వేడి ఉండిపోయండి, దూత వచ్చేస్తుంది.
స్పీడ్ వేయాలంట.
మంట స్పీడ్గా బాగా స్పీడ్గా లాగాలి,
సో ఈవిడ దగ్గర ఉంటే మనకి ఈ రేకులు తీయటం అయితే వచ్చేస్తుంది అనమాట.
బాగా స్పీడ్గా వేసేవాలండి.
సో చాలా మందికి తెలియదు రేకులు ఎలా తీయాలనేది, దీనివల్ల మీకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది. వెనకాల ఇంత కష్టం ఉంటుందని తెలియటం కోసం కొంత నేను చేయటం అయితే జరుగుతుంది అన్నమాట.
ఇప్పుడు వేసి స్పీడ్గా వేయాలండి. ఎంత బాగా వెనక్కి అయిపోయినా ఇక్కడ దాకా వేసినా స్పీడ్గా లాగండి.
స్పీడ్గా అంటే
ఇంకా
అంతకు మించి మనం స్పీడ్గా అయితే లాగలేము. జస్ట్ ఇప్పటికే నేను 3 రేకులు అయితే తీసేసన్నమాట,
బాటిల్లో ఉన్నాయి చూడండి.
ఇది బాగానే వచ్చిందిలే, ఇది బాగానే వచ్చిందమ్మా.
వేస్ట్ అయిపోయినాయి. ఓకే, ఇది కొంచెం బాగానే వచ్చింది, పర్వాలేదంట.
పర్లేదండి, అలాగే వచ్చేస్తాయి, వచ్చేస్తాయండి ఇంకా అలాగే.
సో రేపు నుంచి ఇంక ఇంటికాడ మనం కూడా తయారు చేసేయచ్చు. సో ఇది మాట ప్రాసెస్ అయితే చాలా కష్టం ఉంటుంది. ఇంకా మనం ఇంకా వేస్ట్ చేయాలనుకోవట్లేదు నేను. భలే ఏదో గోడకి మాట్లాడతారా, ఏదో సినిమాలో చూసాము, ఇప్పుడు రియల్. మనము ఈ వల్లూరు అనే గ్రామంలో మనకి ఎటువైపు చూసినా ఎక్కువగా స్వీట్ షాపులు అనేవి కనిపిస్తాయి అన్నమాట. మనకి ఎంట్రన్స్లోనే పూతరేకులు అనేది చూసాం కదా. ఇక్కడైతే మనకి కాజా అయితే తయారు చేస్తున్నారు. ఈ షాప్లో వచ్చేసి కాజా అయితే ఫేమస్ అంట. అసలు కాజా ఎలా తయారు చేస్తారు ఇప్పుడైతే చూద్దాము. ఆల్రెడీ చపాతీ పిండిలా కలిపేసుకుని పక్కన పెట్టారు. చపాతీ ఎలా రోల్ చేస్తారో అలా చేస్తున్నారు అన్నమాట. ఇందులో ఏంటండి మైదా ఒకటేనా ఇంకేమైనా యాడ్ చేస్తారా? పిండి ఏంటంటారు, మైదా ఒకటేనండి?
మైదా అండి.
మైదా ఇంకా
మైదా, డాల్డా, బ్రేకింగ్.
బేకింగ్ సోడా అంటారు అది.
అవును.
ఓకే, అంటే ఒక కేజీ మైదాకి ఎంత తీసుకుంటారండి బేకింగ్ సోడా అనేది?
30 గ్రామ్స్ అండి.
30 గ్రామ్స్. ఓకే,
ఒక 300 గ్రామ్స్ డాల్డా.
డాల్డా. ఇప్పుడు అంటే ఇది ఎంతసేపు నానబెట్టాలంటారు?
ఇది ఒక 15 మినిట్స్.
ఒక 15 నిమిషాలు సరిపోతుంది. ఇందులో మైదా, బేకింగ్ సోడా, డాల్డా అన్నమాట. అంతకు మించి ఏమీ కలపరు. ఇవి రోల్ చేసిన తర్వాత పాకంలో వేస్తారన్నమాట. ఆ ప్రాసెస్ కూడా చూద్దాం మనం. ఇక్కడైతే మోతిచూరి లడ్డు ఆల్రెడీ మేకింగ్ అయితే అయిపోయింది. ఇది రౌండ్ బాల్స్లా చుడతారన్నమాట. ఇప్పుడు ఆ లడ్డూలాగా చుడతారు. ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. అంటే ఇది గాలికి ఆరబెడుతున్నారు అన్నమాట. అంటే చల్లారాలంట, అందుకనేసి చాలా హీట్గా అయితే ఉంది. అంతలాగా మనం ఇప్పుడైతే ఇది చూద్దాము. అయితే కాజా ఎలా తయారు చేస్తారు, ఎలా ఫోల్డింగ్ చేస్తారు అనేది ఇప్పుడు చూద్దాము.
ఇక్కడ కస్టమర్ అభిరుచి మేరకు డాల్డా వాడచ్చు, నెయ్యి వాడచ్చు, ఆయిల్ వాడచ్చు.
ఓకే, వాళ్ళు చెప్తారండి ఒకవేళ ఆర్డర్ ఇవ్వాలంటే.
వాళ్ళు చెప్పే ఐటమ్ని బట్టి మనం తయారు చేస్తాం.
ఓకే.
డాల్డా, ఆయిల్, నెయ్యి మూడు వాడు.
ఓకే. ఇప్పుడు నెయ్యి అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అంటారా?
కాస్ట్ ఉంటుంది కదండి. ఇప్పుడు 850 అలా ఉంది కదా.
అంటే దానికి దీనికి ఎంత తేడా ఉంటుంది? నార్మల్ దానికి నెయ్యి అడిగిన దానికి ఎంత కాస్ట్ ఉంటుంది అంటారు?
ఏదండి స్వీట్ మా కిలో రేటా లేదంటే మామూలు?
కిలో లెక్క. ఒక కిలో లెక్క అడిగారు అనుకోండి నెయ్యితో కావాలని, ఒక కిలో ఎంత ఇస్తారు?
కిలో ఉంటుందండి అది 300 వరకు ఉంటుంది.
300 వరకు ఉంటుంది. ఓకే.
300, 400.
ఓకే. అంటే మరి ఆర్డర్ బట్టి ఏమైనా తగ్గిస్తారండి మీరు? తగ్గిస్తారు. ఏంటంటే ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట. అంటే మనం ఎలా చపాతీ ఏ విధంగా చేస్తామో అదే విధంగా తయారు చేస్తున్నారు. చూద్దాం ఈ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అనేది. అప్పుడు దీన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేయాలన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ కాజా కదలదు అంటున్నారు. ఇలా వచ్చింది ఫోల్డింగ్. ఇంకోటి చేస్తున్నానండి.
మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేకపోతే ఇవి సరిగ్గా రౌండ్గా రావన్నమాట. ఈవిడికి ఏంటంటే రోజుకు 100 కేజీల వరకు 100 కేజీల వరకు చుట్టేస్తారంట. వీళ్ళకి అంత ఎక్స్పీరియన్స్. మనకి ఒక 2 చుట్టేసరికి మనకి ఫస్ట్ అయితే బూందీ తయారు చేస్తారండి.
కొంచెం స్టీల్ పెట్టుకుంటుంది బాగా.
ఆ బూందీ అయితే చిన్న బూందీ అంటారు కదా, ఆ బూందీ ఇలా ఉంటుంది. ఫస్ట్ ఇలా తయారు చేస్తారన్నమాట.
ఒరే
అయిన తర్వాత ఆ బూందీ వెయిట్ వేస్తాం.
చెప్పండి.
బూందీ వెయిట్ వేసి ఆ బూందీ ఎంత వెయిట్ ఉన్నదో అంత షుగర్ తీసుకోవాలండి.
ఓకే, అది కేజీ ఉంటే షుగరు కేజీ. ఓకే
తీసుకుని అదే మన గులాబ్ జామ్ మాదిరి పాకం పట్టుకోవాలి.
ఓకే, అంటే లేత లేత పాకం అంటారా?
గులాబ్ జాములో రెసిపీ ఎలా తయారు చేసుకుంటాం, గులాబ్ జామ్ రెసిపీ. అవును, గులాబ్ జామ్ రెసిపీకి వాటర్ ఎంత పోసుకుని తయారు చేసుకుంటాం, ఆ టైప్లో తయారు చేసుకుని ఆ బూందీ పాకంలో వేసి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి.
ఓకే.
ఉడకనిచ్చిన తర్వాత మనకు కావాల్సిన కంటెన్సీలో వచ్చిన తర్వాత కొంచెం జిగురు వస్తుందండి.
ఓకే.
ఉడికిన తర్వాత కొంచెం జిగురు వస్తుంది. జిగురు వచ్చిన తర్వాత గ్యాస్ కట్టేసుకుని ఉడికిన మిఠాయిని తీసుకుని పల్లీలు వేసి చల్లారబెట్టి దాంట్లో నెయ్యి, జీడిపప్పు, రకరకాల ఐటమ్స్, అది మన
ఓకే.
మీరు చెప్పమంటున్నారని చెప్తున్నాడు లేకపోతే జీడిపప్పు
పిస్తా పప్పు, జీడిపప్పు అన్నీ మన కస్టమర్ అభిరుచి మేరకు, కస్టమర్ అభిరుచి మేరకు మనకి ఎలా అయితే అలా చేసుకోవచ్చండి.
ఓకే. ఏ విధంగా ఆర్డర్ చెప్తే అదేనండి. ఇప్పుడు కలరు ముందే యాడ్ చేసేసుకుంటారా అండి బూందీ?
ఇదండి మనకి ఆరెంజు
పాకం
సింథటిక్ కలర్ కాకుండా ఆరెంజ్ లిక్విడ్ వస్తుందండి.
ఓకే.
మనకి కేకులో వాడతారు కదా ఆ ఎసెన్స్, ఆ ఎసెన్సీ తీసుకుంటాం ఒక 2 స్పూన్లు.
ఓకే. ఎసెన్స్. ఓకే.
అది ఎప్పుడు కలుపుతారా అని అడుగుతున్నాను.
అదండి పాకంలో పోస్తాం, పాకం ఉడికేటప్పుడు వేసేస్తాం.
ఓకే. పాకంలో కలిపేస్తారు.
సింథటిక్.
ఈవిడే చుట్టి నాకు ఇచ్చేస్తున్నారు. దీన్నే మోదీ లడ్డు అంటారు. చాలా మందికి తెలీదు. ఇది ఏంటంటే వీళ్ళు కలర్ కూడా యూజ్ చేయరన్నమాట. ఇది కలర్ వచ్చేసి మనం కేకుల్లో యూజ్ చేస్తాం కదా, దాన్ని వెసెన్స్ అంటారు కదా, ఆ వెసెన్స్ అయితే యూజ్ చేస్తారు. సో మనకి వల్లూరు వెళ్తున్న గ్రామం మధ్యలో మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. సో ఎక్కువగా మనకి ఎక్కడ చూసినా స్వీట్ షాప్లో అయితే కనిపిస్తుంది అన్నమాట.
మా మేనగోళ్ళు లేకున్నా వాణి లేకుండా.
ఇవి రౌండ్ అయితే రావట్లేదు నాకు, ఆవిడ చుట్టే బట్టి నాకు ఇలానే వచ్చినాయి, లేకపోతే అసలు కూడా రావన్నమాట. సో మనకి సెట్ అవ్వ. చూద్దాం ఇప్పుడు కాజా ఎలా తయారు చేస్తారు. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. Next process. So oil అయితే హీట్ అయిపోయింది.
కొంచెం వేడిగా ఉంది కదా నా చేతి.
ఈ హీట్ సరిపోతుందండి? ఇంకా హీట్ అవ్వాలా మామూలుగా అయితే, నార్మల్గా అయితే
నాకు లేదని అడ్రస్ చెప్పాడు.
సరిపోతుంది.
సరిపోతుంది అన్నమాట.
చేశాను, మీకేం తెలుసు, మీకు తెలియదు.
ఇదేంటంటే ఇలా కళాయికి అంటించి చివరి నుంచి అయితే వేయాలంట. ఎందుకంటే మనకి ఆయిల్ అయితే మనకి మీద పడుతుంది, అందుకని జాగ్రత్తగా వేయాలంటున్నారు. దీనివల్ల ఏంటంటే పొరల పొరల కింద అయితే వస్తుంది అన్నమాట. వంట అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. స్వీట్లు తయారీ చాలామంది అనుకుంటారు, ఇవన్నీ చాలా కష్టం అన్నమాట. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి వెంట వెంటనే తయారు చేసేస్తున్నారు, మనకి ఇవి కుదరదు. ఓకే అండి, ఇంకా మనం అంతకు మించి చేయలేం. <laughs> Thank you అండి.
అన్నీ చేస్తాం.
ఇల్లు కొనుక్కున్నాడంట హైదరాబాద్లో.
చిన్నలంక బిర్యానీ.
అలా చెప్పుకుంటారు పది మనుషులు కానీ ఇల్లు కొనుక్కున్నాడని వచ్చింది, ఇల్లు కొనుక్కున్నాడు ఉమేష్.
అల్లవరం లోపల సార్.
3వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా చూద్దాము, ముహూర్తాలు ముసలాయన ఎలాగ ఉన్నాడు కదా పడుకొని చేద్దాం అనుకుంటున్నాం అక్క అంది.
అల్లవరం లోపల సార్.
మేము రవ్వ పాకం పడతామండి.
ఓకే.
మాఘమాసంలో మంచిది, మాఘమాసంలో చేయించుకుంటే బాగుంటుంది అంటున్నారు.
రవ్వ పాకం పట్టడం వల్ల ఇలా ఈ పేడు లాంటిది వస్తుంది.
ఓకే.
మాఘమాసంలో ఎలా ఉంటారో
ఒక పేపర్
రోజులు నిల్వ అవుతుందండి.
తిరగేట్టు అలా ఉండకూడదు కదా. ఒకవేళ మీరు ముహూర్తాన్ని బట్టి రేపు ముహూర్తం ఎప్పుడు పెట్టుకుంటారు చూసి ఆ ముహూర్తాలకి కట్టి చేసుకుంటారు. పక్కన వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ అన్ని రకాలు కనిపిస్తామంట.
మనకి రీసెంట్ కాలంలో ఇలాంటి హౌసెస్ కనిపించట్లేదు. ఇవన్నీ మట్టి గోడలు మాట. సో ఇప్పుడైతే సిమెంట్తో ఎక్కువగా తయారు చేస్తున్నారు కదా సిమెంట్ అని, కానీ ఇదివరకు అయితే మట్టి గోడలు మాట ఇవి. ఇలా వర్షం నీరు కూడా రాకోకుండా కవర్తో అయితే ఇక్కడ కవర్ చేశారు. బాగుందని వీడియో తీసానమాట. ఇలాంటి హౌసెస్ ఎంతమందికి ఇష్టమో లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఇలాంటివి మనకి కనిపించాలన్నా కనిపించవు. సో అందుకనేసి వీడియో తీసానమాట. పైన అయితే రేకుతో అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ కొబ్బరాకులు ఉన్నాయి కదా, తర్వాత కొబ్బరాకుల మీద మట్టితో అయితే మెత్తారు.
తర్వాత మట్టితో
ఇలాంటి హౌసెస్ చాలా రేర్గా కనిపిస్తాయి. మీకు తెలిస్తే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో బాగుందని వీడియో తీశాను. నేను వల్లూరు వెళ్తున్న దారి మధ్యలో నాకు ఇది కనిపించింది అన్నమాట. చుట్టూ పచ్చని పంట పొలాలు, మనకి ఇది బాగుంది కదా అని వీడియో తీశాను అనమాట.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.